బెదరు, నీ సిస్టంలో ఆ ఫోల్డర్ని ఎలా లాక్ చేసావు? అసలు ఓపెన్ అవ్వట్లేదు. ఫోల్డర్ లాకు సాఫ్ట్వేర్ ఉంది, నెలకి $120 అంతే. నువ్వు కూడా ఆ సాఫ్ట్వేరే వాడుతున్నావా? లేదు లేదు, నాది ఫ్రీ, అసలు ఏ సాఫ్ట్వేర్ అవసరం లేదు. మరి అదే చెప్పు, నీ ఫోల్డర్ ఏది? అదిగో రవి. రవి. ఇప్పుడు ఈ పాత్ మీద క్లిక్ చేయి, ఆ పాత్ అనేది ఎడిట్ అవుతుంది. ఇక్కడ నువ్వు CMD అని టైప్ చేయి. కమాండ్ ప్రాంప్ట్ విండో ఓపెన్ అయింది కదా, ఇక్కడ నువ్వు టైప్ చేయి CACLS space double quotation లో ఫోల్డర్ నేమ్ ఏదైతే ఉందో అది టైప్ చేయి, రవి డబుల్ కొటేషన్ ఎండ్ చేయి, space forward slash E space forward slash P every one colon N enter press చేయి. ఇప్పుడు ఆటోమేటిక్ గా ఆ ఫోల్డర్ లాక్ అయిపోతుంది. ఏది నేను చూస్తాను. ఓకే బెదరు, మరి అన్లాక్ చేయాలంటే సేమ్, కానీ ఇక్కడ లాస్ట్ లో ఎన్ ప్లేస్ లో ఎఫ్ టైప్ చేయి, ఎంటర్ ప్రెస్ చేయి. ఓకే బెదరు, నువ్వు లాక్ చేసిన ఫోల్డర్ లో ఏమున్నాయి బెదరు?
పర్సనల్. పర్సనల్.
ఇంతకీ నువ్వు లాక్ చేసిన ఫోల్డర్ లో ఏమున్నాయి?